ఏదైతే కల్తీ మద్యానికి సంబంధించి JogiRamesh పాత్ర ఉందని స్వయంగా ఆ జనార్దన్ రావు ఆధారాలతో సహా బయట పెట్టాడో, ఆ సమయంలో JogiRamesh బయటకు వచ్చి ఒక సవాల్ కూడా ఇసిరాడు. అసలు ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఆ వ్యక్తితో నాకు ఫోన్ సంభాషణ కానీ మొబైల్ సంభాషణ కానీ అసలు ఏమీ జరగలేదు, ఆ వ్యక్తిని నేను ఎప్పుడూ ప్రత్యక్షంగా కలవలేదు, చూడలేదని చెప్పి ఒక సవాల్ కూడా విసిరాడు. అయితే నిన్న ఆ జోగి రమేష్కి అలాగే అద్దేపల్లి జనార్దన్ రావుకి మధ్య జరిగినటువంటి ఒక వాట్సాప్ చాట్ అయితే స్క్రీన్ షాట్ అయితే బయటికి రావడం జరిగింది. సో దీంతో ఒక్కసారిగా వైసీపీ నాయకుల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. వాస్తవానికి ఇదంతా chandrababu naidu కుట్ర, chandrababu naidu చేశాడని చెప్పి కవర్ డ్రైవ్ చేసే ప్రయత్నం చేసే సమయంలో వీళ్ళిద్దరి మధ్య వాట్సాప్ చాట్ అనేది బయటికి రావడంతో ఇప్పుడు వాళ్ళు కక్కలేక మింగలేక అయింది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే అటు అసలు నాకు సంబంధం లేదని చెప్పాడు JogiRamesh బయటకు వచ్చి. సో వాట్సాప్ చాట్ బయటకు రావడంతో ఇప్పుడు దాన్ని ఏ విధంగా కౌంటర్ చేయాలో వైసీపీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు ఏమీ అర్థం కాని పరిస్థితి. JogiRamesh పాత్ర 100% ఉంది. JogiRamesh ఆధ్వర్యంలోనే అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్మాడు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని ప్రారంభించి కూటమి మీద బురద జల్లాలి అనుకున్నది 100కు 100% నిజం. ఈ వాట్సాప్ చాట్ మీద ఏదో ఫ్యాబ్రికేట్ లేకపోతే ఏఐతో క్రియేట్ చేశారని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ రేపొద్దున ఇవన్నీ కోర్టు ముందుకెళ్ళినప్పుడు అప్పుడు సమాధానం చెప్తారు. ఏదైతే ఆల్రెడీ అద్దేపల్లి జనార్దన్ రావు మొబైల్ అనేది పోలీసుల హ్యాండ్ ఓవర్లో ఉంది. సో దానిలో వీళ్ళిద్దరి మధ్య ఎన్నిసార్లు ఇది జరిగింది, పైగా ఆ వాట్సాప్ చాట్లో కూడా ఫేస్ టైంలో కాల్ చేయమని చెప్తున్నాడు. సో దానికి సంబంధించి వాళ్ళ ముందు నిన్న ఆ JogiRamesh చేసిన సవాల్ ఏంటో ఒకసారి చూద్దాం, ఆ తర్వాత వాట్సాప్ చాట్ హిస్టరీ చూద్దాం. ఒకసారి వినండి ఏం చెప్తాడో.
పట్నం జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా అతనితో వ్యాపార లావాదేవీలు గాని, ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ గాని, ఫోన్ కాల్స్ గాని ఎప్పుడు జరిగిన దాఖలాలు లేనే లేవు.
విన్నారు కదా, ఒక మాట స్పష్టంగా చెప్పాడు. వ్యాపార లావాదేవీలు కానీ, ట్రాన్సాక్షన్స్ కానీ, ఫోన్ కాల్స్ కానీ మా దగ్గర ఎప్పుడూ ఎక్కడా జరగలేదని చెప్పి JogiRamesh నిన్న చెప్పిన మాట వాస్తవం కదా. JogiRamesh ఇలా సవాల్ చేశాడో లేదో వెంటనే వాట్సాప్ చాట్ బయటకు వచ్చింది. అది ఒకసారి చూద్దాం. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో బలంగా తిరుగుతున్నటువంటి వాట్సాప్ చాటు. సో ఇందులో ఇది ఎవరి మొబైల్ నుంచి తీసుకున్నదయ్యా అంటే అద్దేపల్లి జనార్దన్ రావు మొబైల్ నుంచి తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్. JogiRamesh అన్న ఎమ్మెల్యే అని చెప్పి ఫిట్ చేసుకున్నాడు. బహుశా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అలా ఫిట్ చేసుకుని ఉండొచ్చు. సో దీనికి సంబంధించి 22 సెప్టెంబర్న JogiRamesh నుంచి ఒక మెసేజ్ వచ్చింది. కమ్ my home అని చెప్పి ఒక మెసేజ్ వచ్చింది. పాపం బటర్లు ఇంగ్లీష్ JogiRamesh ఏం చదువుకున్నాడో మనకు తెలియదు. కానీ ఆ తరువాత ఒక 5 నిమిషాలకి ఒక 20 సెకండ్లు కాల్ అయితే మాట్లాడారు. తర్వాత మళ్ళీ కాల్ చేస్తే మరి ఆ కాల్ కట్ అయిందో ఏమో కానీ మళ్ళీ కాల్ చేస్తే 1:1కి లిఫ్ట్ చేయలే. తరువాత చూడండి, తరువాత మళ్ళీ 1:07కి జోగి రమేషే కాల్ చేసి మరొక 20 సెకండ్లు మాట్లాడాడు. మళ్ళీ 1:8కి మరొక 12 సెకండ్లు మాట్లాడాడు. తర్వాత 1:10కి అంటే మళ్ళీ 2 నిమిషాల తరువాత When are you going Africa అని చెప్పి పెట్టి కాల్ మీ ఫేస్ టైమ్ అని చెప్పాడు. ఓకే అన్న అని సమాధానం ఇవ్వడం జరిగింది. సో అంటే వాస్తవానికి నువ్వు ఎప్పుడు ఆఫ్రికా వెళ్ళబోతున్నావు, ఒకసారి ఫేస్ టైంలో కాల్ చేయాలంటే వాట్సాప్ కాల్ కాకుండా ఫేస్ టైంలో నన్ను కాంటాక్ట్ అవ్వాలని JogiRamesh చెప్పాడు. దానికి ఓకే అంటూ రిప్లై వచ్చింది. సో ఇది వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వాట్సాప్ చాటు. సో ఇది ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పడానికి ఇది క్లియర్గా ఒరిజినల్గానే తెలుస్తుంది తప్ప ఇది ఎక్కడ ఫ్యాబ్రికేటెడ్ చేసినట్టుగానో లేకపోతే ఏఐ అయితే మనకు అర్థమైపోద్ది. సో ఏఐ చేసినట్టుగానో లేదు. రెండోది ఏంటంటే ఇవన్నీ రేపొద్దున కోర్టు ముందు ఉంచబోతున్నారు. మనకి బయటకు వచ్చింది ఒకటే, బట్ దీని కంటిన్యూషన్ చాట్లు ముందు వెనక కూడా ఉంటాయి. వాస్తవానికి అంతకు ముందు కూడా కాల్స్ ఉన్నాయి చూడండి, కాకపోతే ఇక్కడ డేట్ లేదు. ఇదైతే మాత్రం సెప్టెంబర్ 22. బట్ ఇంతకు ముందు కూడా ఆల్రెడీ ఒక 6 సెకండ్ కాల్ మనకి ఇక్కడ కనపడుతుంది, పైన ఒక కాల్ కనపడుతుంది. మరి ఇవి ఏ డేట్లలో చేశారు, ఎన్ని రోజుల క్రితం జరిగింది అనేది అయితే మనకి ఆ వాట్సాప్ చాట్ పైకి వెళ్ళి డేట్లు చూస్తే తప్ప మనకి అర్థమయ్యే పరిస్థితి లేదు. ఇది దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. జోగి జనార్దన్ మధ్య లిక్కర్ లింకే, మద్యమే కలిపింది ఇద్దరిని. అద్దేపల్లిది కిరాణా వ్యాపారం, అంటే అద్దేపల్లి జనార్దన్ రావుది వాస్తవానికి కిరాణా వ్యాపారం. JogiRamesh ఏంటి కళ్ళు వ్యాపారం, సారా బిజినెస్. రమేష్ మద్యం వ్యాపారానికి అద్దేపల్లి కుటుంబం సాయం, అంటే JogiRamesh చేసే ఈ వ్యాపారానికి అద్దేపల్లి కుటుంబం అయితే సాయం చేసింది. లాభాలు చూసిన తర్వాత వీళ్ళు కూడా వ్యాపారంలోకి వెళ్ళారు. వాస్తవానికి కిరాణా వ్యాపారం చేసుకునే జనార్దన్ రావు వీళ్లతో సావాసం చేసిన తర్వాత ఇందులో వస్తున్న లాభాలను కళ్ళారా చూసిన తర్వాత వీళ్ళు కూడా లిక్కర్ స్కామ్లోకి, కల్తీ లిక్కర్లోకి అయితే వెళ్ళడం జరిగింది. జోగి రాజకీయాల్లోకి వచ్చాక ఇక మద్యం వ్యాపారాలన్నీ అద్దేపల్లికే. తాజాగా వాట్సాప్ చాటు బయటకు అని చెప్పి, అంటే విషయం ఏంటంటే జనార్దన్ రావు అనే వ్యక్తి కిరాణా కొట్టు నడుపుకునేవాడు. జోగి రమేష్కి మద్యం వ్యాపారానికి కొంత సాయం చేసిన మాట వాస్తవం. ఆ తర్వాత లాభాలు కళ్ళారా చూశారు. చూసిన తర్వాత వీళ్ళు కూడా అందులోకి ఎంటర్ అయ్యారు. ఇదే సమయంలో JogiRamesh ఎమ్మెల్యేగా గెలవటం, రాజకీయాల్లోకి ఎంటర్ అవడంతో ఈ JogiRamesh మద్యం వ్యాపారాలన్నీ కూడా అద్దేపల్లి జనార్దన్ చేతిలో పెట్టాడు JogiRamesh. సో ఇది దీనికి సంబంధించి ఇది మనం ఇందాక చూసినటువంటి చార్ట్ ఎక్కడుంది. సో నకిలీ మద్యం కేసు సూత్రధారి అద్దేపల్లి జనార్దన్ రావు, వైసీపీ నేత మాజీ మంత్రి JogiRamesh మధ్య సన్నిహిత సంబంధాలు వెలుగులోకి వచ్చాయి. జనార్దన్ రావుతో తనకు ఎలాంటి సంబంధం లేదని జోగి బుకాయించిన వాస్తవాలు ఇప్పుడు బట్టబయలయ్యాయి. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒకే వీధిలో ఎదురెదురుగా నివాసం ఉన్న వీరి కుటుంబాల మధ్య మద్యం వ్యాపారం విడదీయలాని బంధాన్ని పెనవేసింది. కళ్ళుగీత నుంచి మంత్రిగా ఎదిగే వరకు JogiRamesh చేసినటువంటి అనేక వ్యాపారాలకు సంబంధించి అయితే తాజాగా బయటకు వచ్చింది. దీనికి సంబంధించిన ఇంకొక వార్త కూడా చూద్దాం. జనార్దన్ రావు ఆర్థికంగా అందించింది. ఈ వ్యాపారంలో జోగి కుటుంబం బాగా సంపాదించడంతో హోల్సేల్ కిరాణా వ్యాపారం నిర్వహించే జనార్దన్ రావు కుటుంబం కూడా మద్యం వ్యాపారం వైపు అడుగులు వేసింది. కొంతకాలం పరస్పర సహకారాలతో మద్యం వ్యాపారం నిర్వహించారు. వ్యాపార పోటీలో రెండు కుటుంబాల మధ్య పొరపచ్చులు వచ్చాయి. జోగి కుటుంబం రాజకీయంగా ఎదిగే క్రమంలో ఇరు కుటుంబాలు మళ్లీ సన్నిహితమయ్యాయి. రాజకీయంగా, మద్యం వ్యాపార పరంగా పరస్పర సహకరించుకున్నారు. JogiRamesh పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చే సమయానికి వారి మద్యం వ్యాపారం కూడా అద్దేపల్లి జనార్దన్ రావు కుటుంబానికి విక్రయించారు. ఈ వ్యాపారంలో రెండు చేతులు ఆర్జించిన అద్దేపల్లి ఆ తర్వాత జగ్గయ్యపేటలోని ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడంతో ఆర్థికంగా దెబ్బతిని అప్పులు పాలయ్యాడు. వాస్తవానికి ఎందుకు జనార్దన్ రావు అప్పుల పాలయ్యాడంటే వేరొక ఫ్యాక్టరీ తీసుకుని అప్పుల పాలయ్యాడు. సో ఇదే ఇప్పుడు ఆ అప్పుల పాలవటాన్నే ఇప్పుడు JogiRamesh క్యాష్ చేసుకున్నాడు. ఏ విధంగా? నీ అప్పులు తీర్చే బాధ్యత మాది, ఆల్రెడీ ఇల్లు కూడా ఆక్షన్కి వచ్చేసింది కదా, సో కాబట్టి నువ్వు ఈ లిక్కర్ని, కల్తీ లిక్కర్ని అయితే నువ్వు చెయ్యి, నువ్వు ఇక్కడ ఇండియాలో లేని సమయంలో నేను దీని మీద రైడ్ చేపిస్తాను, నీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు, బురదంతా కూడా కూటమి ప్రభుత్వం మీద చల్లొచ్చు, ముఖ్యంగా Chandrababu గారిని ఇరకాటంలో పెట్టాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు. సో ఈ విధంగా స్లీపింగ్ పార్ట్నర్ ప్రస్తుతం ప్రభుత్వంలో వైన్ షాపులు నిర్వహించిన వేలంపాటలో షాపులు దక్కించుకున్న పలువురితో అద్దేపల్లి ఒప్పందం కుదుర్చుకుని స్లీపింగ్ పార్ట్నర్గా చేరారని తెలిసింది. మరికొన్ని వైన్ షాపులను ప్రత్యక్షంగా దక్కించుకున్నారు. విద్యాధరపురం చెరువు సెంటర్లో ఓ వైన్ షాపు, మైలవరంలో 2 వైన్ షాపులు స్లీపింగ్ పార్ట్నర్గా ఉంటూ ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ను సొంతగా నిర్వహిస్తున్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. సో ఇది వీరిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం. వాస్తవానికి కిరాణా వ్యాపారం చేసే జనార్దన్ రావు లిక్కర్ వ్యాపారంలోకి జోగి రమేష్ను చూసిన తర్వాత JogiRamesh సహకారంతోనే వచ్చాడు అనేది కఠిన వాస్తవం. ఈరోజు ఏదైతే వారిద్దరి మధ్య వాట్సాప్ చాట్ బయటకు వచ్చిందో దీంతో వారిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఒక్కసారిగా బయటపడింది. వాస్తవానికి ఈ చాటు బయటకు రావడానికి కొద్ది గంటల ముందే అసలు నాకు అద్దేపల్లి జనార్దన్ రావుకి సంబంధం లేదు, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, మా మధ్య ఎటువంటి ఫోన్ సంభాషణ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ మా మధ్య జరగలేదు, కేవలం ఒకే బజారులో ఉన్న కుటుంబాలం తప్ప మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు వారిద్దరి మధ్య ఉన్న వాట్సాప్ చాట్ బయటకు రావడం, అందులో ఎప్పుడో ఆఫ్రికా వెళుతున్నామని JogiRamesh అడగటం, పైగా ఒకసారి రమ్మని చెప్పి కాల్ చేయమని చెప్పి JogiRamesh అడగటం, ఇవన్నీ కూడా వారిద్దరి మధ్య ఉన్న బంధాన్ని అయితే బయటపెడుతున్నాయి. ఇక్కడ ఆఫ్రికా ఎప్పుడు వెళుతున్నావని అడుగుతున్నాడు అంటే ఖచ్చితంగా జనార్దన్ రావు చెప్పిన కథకి దీనికి కరెక్ట్గా సింక్ అవుతుంది. ఎందుకంటే జనార్దన్ రావుని ఆఫ్రికా పంపిందే JogiRamesh. నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడ కూడా చూసిరా, నీకు నీ తమ్ముడు ద్వారా నేను అమౌంట్ ఏర్పాటు చేస్తానని చెప్పిందే JogiRamesh. సో అదే విషయం వాట్సాప్ చాట్ ద్వారా కూడా బయటపడుతుంది. సో ఏది ఏమైనా మొత్తంగా JogiRamesh బండారం మొత్తం బయటపడింది. ఈ కల్తీ మద్యం వ్యవహారం మొత్తం కూడా JogiRamesh కనుసన్నంలో, JogiRamesh అండర్లో జరిగినటువంటి ఆ వ్యవహారం కేవలం కూటమి ప్రభుత్వం మీద, Chandrababu గారి మీద బురద జిమ్మాలి, లిక్కర్ లాంటి వ్యవహారం అయితే ప్రజల్లోకి బలంగా వెళుతుంది, ఆ ప్రభుత్వానికి డ్యామేజ్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి ఆ వ్యవహారం. ములకల చెరువు వ్యవహారంలో పెద్దగా మైలేజ్ రాలేదని మళ్ళీ ఇబ్రహీంపట్నం వ్యవహారాన్ని కూడా తెర మీదకు తీసుకొచ్చి 2 లీకులు ఇచ్చి పట్టించింది, వెనకమాల సాక్షి మీడియాను పంపింది, ఇవన్నీ కూడా చేసింది జోగి రమేషే. ఈ సంబంధం లేదని ఏదైతే చెప్పాడో అది వాట్సాప్ చాట్ ద్వారా అదంతా కూడా అబద్ధం అని చెప్పి బయటపడింది. దీంతో వైసీపీ నాయకులందరూ కుక్కిన పేనులాగా అయిపోయారు, కొలుగులో దూరేశారు, ఎరకల కొలుగులో దూరినట్టు దూరేశారు. ఎందుకని ఆల్రెడీ వాట్సాప్ చాట్ బయటకు వచ్చింది. అంతకుముందేమో JogiRamesh గారు మా ఇద్దరి మధ్య సంబంధం లేదన్నాడు, మరి ఇప్పుడు ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలి దానికి? వాట్సాప్ చాట్కి మహా అయితే ఫేక్ అని కౌంటర్ ఇవ్వచ్చు. సరే ఇప్పుడు ఫేక్ అంటారు, రేపొద్దున కోర్టు ముందు పెడతారు కదా, మొబైల్తో సహా తీసుకెళ్ళి కోర్టు ముందు పెడతారు కదా, అప్పుడు దీన్ని ఫేక్ అని అనలేరు కదా. సో అందులో మొబైల్ నెంబర్లో ఆ నెంబర్ ఎవరిదనేది కూడా తెలిసిపోద్ది కదా.
సో ఇదొక రకంగా అంటే వైసీపీ నాయకులు కనీసం కవర్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా అడ్డంగా దొరికిపోయారు. ఏది ఏమైనా JogiRamesh మెడకు ఈ కల్తీ లిక్కర్ స్కామ్ అనేది బలంగా చుట్టుకుంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.